హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. ఇప్పుడే ఆర్డర్ వచ్చిందండి. ఇంకైతే త్వర త్వరగా అయితే చెయ్యాలి. ఇక ఈ వ్లాగ్ అయితే తీద్దామని అయితే తీస్తున్నాము.
మనకి ఆర్డర్ వచ్చేసి బగారా రైస్, మళ్ళీ బగారా రైస్ బోటి కర్రీ, మళ్ళీ బోటి కర్రీ, మళ్ళీ బగారా రైస్ బోటి కర్రీ, 5 ఐటమ్స్.
ఎంత టైం?
33 మినిట్స్ ఇచ్చిండు.
ఇచ్చిందా? ఓకే, చేద్దాం.
సో ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాం, ఎలా చేస్తాం ఏంటి అనేది.
రైస్ తీసుకుంటుందా?
సో ఇక్కడైతే చూడండి, రైస్ కౌంటర్ అనుకుంటే ఇది.
ఓకే,
సామాన్లన్నీ ఇక్కడనే ఉంటాయి.
అయిపోయినాయి ఇక.
నువ్వు పని కానీ కానీ టైం కూడా చూడండి, 11:30 అవుతుంది. పడుకుందామని పక్కలు అయితే ఏడ్చుకున్నారు.
మంచిగా పడుకుందాం అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ కుదరలేదు.
సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి బగారా రైస్ బోటి కర్రీ, ప్లెయిన్ బగారా రైస్, మళ్ళీ ఇంకో బగారా రైస్ బోటి కర్రీ, ఇంకొకటి కర్రీ,
మూడు, రెండు బోటి కర్రీనా?
మూడు. ఇక్కడైతే చూడండి బోటి ఈరోజు మార్నింగ్ అయితే దొరకలేదు. సో ఇప్పటికైతే అయిపోద్ది మూడింటికి.
మూడు బోటి కర్రీలేనా?
ఆ ఒకటి సింగిల్ కర్రీ, ఇంకా 2 బగారా రైస్ విత్ బోటి కర్రీ. సో ఇంకా ప్రిపరేషన్ అయితే మా మదర్ అయితే స్టార్ట్ అయితే చేసేసారు. ఇంకా పిల్లలు అయితే పడుకోబెట్టారు ఈరోజు అమ్మనే, అసలు పడుకోవట్లేరని.
అప్పట్లో అస్సలు సతాయిస్తారు. ఇప్పుడే రక్కలు చెప్తుంది మీకు వాడ రావాలి.
అవును, ఈరోజు నైట్ కూడా కొంచెం ఏమంటారు ఆఫ్ చేసుకోకండి అని అంటుండే, చూడాలి. సో ఇప్పుడైతే మన ఆర్డర్ అయితే ప్రిపేర్ చేద్దాము, చూపిస్తాను నేను. సో ఇక్కడైతే చూడండి బగారా రైస్ కోసం అయితే పోపు అయితే వేస్తున్నాము. ఇక్కడైతే మా మదర్ అయితే చూడండి రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. ఇది ఒక పక్క పెట్టేసి పోపు చేసి ఇందులో అయితే వేసేస్తాము. ఇక్కడైతే బగారా రైస్ కోసం అయితే పోపు అవుతుంది. ఇక్కడైతే మా మదర్ కొత్తిమీర పుదీనా పచ్చిమిర్చి అయితే ఇస్తున్నారు. ఏమంటావు అమ్మి, మనం ఎప్పుడైతే వద్దు ఈ రోజు ఆర్డర్లు రావు కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకుంటామో ఆర్డర్లు వస్తాయి.
పోయిన సాటర్డే మనకు అస్సలు లేవు అసలు.
సో మనకి ఎప్పుడైతే ఆర్డర్స్ రావాలి కొంచెం అన్నప్పుడు అస్సలు రావు.
అస్సలు
మా మదర్ అయితే ఇంకా పడుకుందాంలే ఆర్డర్స్ రావని పిల్లల్ని పడుకోబెట్టి పడుకున్నారు.
ఇది
ఇంకా నేను కూడా వద్దులే మమ్మీ అనుకున్నా.
అక్కనే ఇయ్యాలి, వద్దు వద్దు అనేసి.
సరే అనుకుని పడుకునేసరికి చూడండి ఆర్డర్ వచ్చింది. అప్పుడే అక్క అంటుంది ఆర్డర్లు వస్తే బాగుంటుంది నీకు, బాగా రెస్ట్ తీసుకుంటున్నా అని జోకులు చేస్తుండే.
అప్పుడే ఫోన్ పట్టుకుని కూర్చున్నా అంతే. ఎంతసేపు ఎక్కడ చూసినా నేను
అట్లా అవుతుంది, ఎప్పుడు వస్తుందని తెలియదు. అందుకే కొంచెం మనం నైట్ అయితే కొంచెం ఆఫ్ చేసుకున్న హెల్త్ ఖరాబ్ అవుతాయని.
చాలా
చాలా అంటే చాలా ఘోరంగా ఉండే ఫ్రెండ్స్, డబ్బులేమో కానీ పరిస్థితి ఇంకా మనుషులు చచ్చిపోతామేమో అనిపించింది.
బాగా పరిస్థితి కొద్దిగా పర్వాలేదు కదా.
ఇంకా వచ్చిన అన్ని చాలు అనుకొని అయితే చేసుకుంటున్నాం. సో ఇక్కడైతే పక్కన ఒక పక్క రైస్ పెట్టేసుకుంటాం. పోపు వేసి మళ్ళీ ఇందులో నీళ్ళు వేసి మళ్ళీ ఎసరు వచ్చి మళ్ళీ రైస్ వేయాలంటే లేట్ అయింది కదా.
చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఫస్ట్ కొద్దిగా దీని మీద ఉడికిందా లాస్ట్ మూమెంట్ లో
దాంట్లో పెడతాం. ఇటు పెట్టేస్తే మనకి పోపు అయ్యే వరకు కొంచెం ఉడికిపోద్ది రైస్, టైం కలిసి వస్తుంది.
కొద్దిగా టైం కలిసి వస్తుందని.
అది కాక మనం రెడీ చేసి పెట్టుకోం కదా,
ఇందాక కూడా మాకు 2 ఆర్డర్లు పోయినాయండి. ఎందుకంటే అది పైప్ లీకేజ్ అయింది కదా, పోయి తీసుకొచ్చింది.
పైప్ గ్యాస్ లీకేజ్ ఉంటే కొత్తది తీసుకొచ్చింది. సో ఇక్కడైతే పోపు అయితే అయిపోయింది, ఇందులో అయితే వేసేస్తాను.
వేసి
సో ఇక్కడైతే రైస్ అయితే అయిపోయింది, ఇక్కడ రైస్ అవుతుంది. ఆలోపు కర్రీ అయితే చేసేద్దాం మనము. ఇంకెట్లా డిఫరెంట్ ఐటమ్స్ రాలే, 3 బోటి కర్రీనే వచ్చినాయి మనకి, అట్లా టైం కలిసి వచ్చింది.
అదే కలిసి వచ్చింది ఫ్రెండ్స్.
లేకుంటే 3 డిఫరెంట్ కర్రీలు వస్తే సచ్చేటోళ్ళం. ఇంకా
అయినా కానీ ఇబ్బంది అవ్వడం అంటే కానీ
ఇక్కడైతే రైస్ అయితే ఇంకా కర్రీ కూడా మనం అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కర్రీ కూడా అయితే మేము రైస్ కుక్కర్లో ప్రెషర్ కుక్కర్లోనే చేస్తాము. కొంచెం మన కుక్కర్ పెట్టేస్తే ఎమ్మటే అయిపోద్ది. బోటి ఇంకా చికెన్ అనేది ఉడకాలి కదా, మనకు టైం ఉండదు. మనం ఇక్కడ వండుకొని కూర్చుంటుంటే మళ్ళీ టైం అయిపోద్ది, అందుకే కుక్కర్లోనే వండుతాము. సో వీళ్ళు చూడండి ఎంత కష్టపడి పండ పెట్టిందో మమ్మీ. ఇద్దరు లేచి వచ్చి డ్యాన్సులు వేస్తున్నారు. చిన్న ఆయన లేచిండు అమ్మి, అగ్గో చూడండి.
వీళ్ళ పరిస్థితి ఇప్పుడే పడుకోబెట్టి వచ్చిన ఎట్లా ఉందో.
మా బావ వస్తే చాలు ఇద్దరు లేస్తారు. ఇంకా మా పెద్ద ఆయన అయితే యాక్షన్లు చేస్తాడు పడుకున్నట్టు.
హాయ్ బోలో, హాయ్ బోలో
పప్పాయే హాయ్ బోలో.
Hi friends.
ఇక్కడైతే చూడండి బోటి వేసేసిన కర్రీ బాక్స్లలో వేసేటప్పుడు ఒక మ్యాటర్ చెప్తా, గుర్తు చేయ మమ్మీ.
సరే సరే
నాకు చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, నాకు కొంచెం గుర్తు చేయను.
సరే ఓకే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రైస్ 3 రైస్ మంచిగా ఒకసారి కలిపేస్తే మనకి ఈవెన్గా మంచిగా కుక్ అయిపోద్ది. సో ఒక 1 మినిట్ ఇక్కడ పెట్టేసి తర్వాత రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మసాలాలన్నీ అయితే వేసేసి చూడండి, కొంచెం గ్రేవీ కోసం వాటర్ అయితే వేసేసినాం. ఇక్కడ రైస్ కూడా అయిపోతుంది, ఇంకా టైం కూడా 9 మినిట్స్ ఉంది. ఇదైతే పెట్టేసాము, ఒక 4 విజిల్స్ వచ్చేస్తే మంచి కుక్ అయిపోద్ది.
మా కుక్కర్లో ఎట్లా అయిపోయినాయి చూడండి.
విజిల్ the
ఏం కాదు వస్తుంది.
ఫుల్ మీద పెట్టి ఇంకా నెక్స్ట్ అయితే ఇది అయిపోతే బాక్సులు అయితే తెచ్చి ప్యాక్ చేసేద్దాం. అది పెట్టేస్తాము. ఆనియన్స్ కూడా కట్ చేసేసారు. ఇక్కడైతే చూడండి
దీని మీద పెట్టదు, మాకైతే అవ్వదు అసలు.
కొంచెం మన కింద వాటర్ వాటర్ ఉన్నా దీని మీద పెట్టేస్తే ఆఫ్ చేయి.
బిర్యానీ పెట్టుకుంటుంది అక్క.
సరే సార్. ఇక్కడైతే మా బావగారి కోసం బిర్యానీ వేడి చేస్తున్నారు, ఇప్పుడే వచ్చారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బావగారికి అయితే వేడి చేస్తున్నారు. మిగిలింది అయితే చిన్న దాంట్లో అయితే తీసి పెట్టేస్తున్నారు.
ఫ్రిడ్జ్ లో పెట్టేద్దాం. నువ్వు మాహిర్.
నేను ఒక పూట ఇంకా సాయంత్రం తిన్నదే, తర్వాత తినలేదు. ఇంకా రేపు లంచ్కి అయితే అయిపోద్ది. నేను పెద్ద ఆయన తినేస్తాము. మా అక్క వద్దంటే ఇగో ఇప్పుడు కింద కూర్చుంది. ఆమె 9 months pregnant, ఆమె అలా బిహేవ్ చేయట్లే. లేచేటప్పుడు ఇబ్బంది అయ్యింది. కూసోకమ్మా అంటే కూర్చుంటది కిందనే.
ఇప్పుడు ఈ పని ఎవరు చేస్తారు? కూర్చోకపోతే
చెయ్యిరా.
కొద్దిగా చేయి సపోర్ట్ ఇస్తే లేదు. ఏం చేస్తా?
ఎంత చెప్పినా వినదు, ఎమ్మట కూర్చుండి పోతుంది.
మంచిగా అలవాటు.
మంచిగా అలవాటు చేసుకుంది ఈ థర్డ్ ప్రెగ్నెన్సీ లైఫ్. అది కింది చెయ్యకు,
అదయ్యా మసాలాలు అంటావు కదా నువ్వే,
అది ఇది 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 నల్లది వెయ్యక అది వేసేయి.
అదయ్యా.
మంచిగా చుట్టూ చుట్టూ ఫ్రై చేసుకుని తినేస్తే అయిపోదు. రైస్ అయితే అయిపోయింది, స్టార్ట్ అయితే చేసేస్తారు. ఇక్కడైతే చూడండి మా మదర్ డబ్బాలన్నీ అయితే కడిగి పెట్టారు. ఇప్పుడైతే రైస్ అయితే వేసేద్దాం, కర్రీ కూడా అయిపోద్ది ఇంకొక విజిల్ వస్తే.
కొత్తిమీర కూడా రెడీ చేసి కర్రీలో.
కొత్తిమీర కర్రీలో వేయనికి. సో ఇక్కడైతే చూడండి అక్క బాక్స్లలో అయితే రైస్ అయితే వేసేస్తున్నారు. మీకు ఏ రెస్టారెంట్ లో ఈ విధంగా అప్పటికప్పుడు వండైతే ఇవ్వరు ఫ్రెండ్స్. సో చూడండి వేడి వేడి అన్నం.
నేను చెప్తా.
కర్రీ వేసేటప్పుడు చెప్తా. ఇంకో చిన్న ఆయన స్పూన్స్ తెచ్చిస్తుండు, ఆయనకు అన్నం వేయాలంటే ఇది తెచ్చుకొని. ఇక్కడైతే చూడండి కర్రీ ఎంత మంచిగా ఉడికిందో. కొత్తిమీర వేసేసే అమ్మి, కొంచెం సాల్ట్ చూడు.
చేస్తున్నా.
वो नहीं लोग खाते तो
మస్తు ఉంది అసలు, ఎక్సలెంట్ ఉంది కర్రీ మాత్రం.
సో ఇది కర్రీ కూడా మనం అయితే ప్యాక్ చేసేద్దాం, అయిపోయినట్టే. అమ్మి
ఇది అయిపోయింది, చూపెట్టు. ఏదో చెప్తున్నావు కదా కర్రీస్ అప్పుడు.
ఇది మనం ఒకసారి ఈ ఆర్డర్ ఇస్తే క్వాంటిటీ సరిపోలేదని అన్నాడు కదా ఒక అతను. సో ఇదైతే 500 ml, 500 grams, half KG. So మీరు చెప్పండి ఫ్రెండ్స్, తను ఇట్లా చూపించి పిక్ పెట్టి ఇద్దరికి సరిపోద్దా అని అంటుండు. ఇది 500 grams, 500 ml.
ఇది ఒకరికి సరిపోయింది.
ఇది చూడండి విత్ రైస్ ఇస్తాము. సో సపరేట్ కర్రీ అయితే 500 గ్రామ్స్.
అదే తప్పు.
సో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా ఏమో అనిపించింది. మీరు చూస్తే కామెంట్ చేయండి, ఇది ఇద్దరికి సరిపోద్దా సరిపోదా అని. 500 గ్రామ్స్.
ऐसा करते thank you.
So ఇదే మీకు చెప్తామని అనుకున్నా నేను. అసలు మీకు ఎలా ఇచ్చారు, ఎలా సరిపోద్ది అనుకుంటున్నారు ఇద్దరు, కానీ కామెంట్ అయితే పెట్టుండే. సో బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తూ ఉంటాయి మనకి, బ్యాడ్ రివ్యూస్.
సో కర్రీస్ మూడు అయితే రెడీ అయిపోయినాయి. సో మనకు అర్థమైద్ది 500 ml box ఇది. ఇట్లయితే మన క్వాంటిటీ తెలియదు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, 3 బగార్ రైస్, 2 బగార్ రైస్ విత్ బోటి కర్రీ, ఇది సింగిల్ సపరేట్ బోటి కర్రీ.
సింగిల్ ఇందులో స్పూన్స్ ఉన్నాయి.
ఇవైతే స్పూన్స్, ఇంకొక 2-3 వేసాయి, 3 ఆనియన్స్.
ఉన్నాయా?
సో మన పార్సల్ అయితే రెడీ అయిపోయింది. సో అతను కూడా వచ్చేసాడు, ఇన్ టైంలోనే అయిపోయింది, ఇచ్చేద్దాం ఇప్పుడైతే. ఇక్కడ చూడండి చిన్న ఆయన కూడా నేను ఇస్తాను వచ్చి ఇస్తుండు. కవర్ ఫార్దింగే జీ దేదో.
అది పుట్టిదా కొద్దిగా మధ్యాహ్నం పంపించేసి వచ్చేసి పికప్
Thank you.
Bye కదా.
సో ఆర్డర్ అయితే ఇచ్చేసినాం.
ఆయనకు బాయ్ చెప్తుంది.
ఇంకా ఆర్డర్ వస్తే వీళ్ళ హడావుడి ఎక్కువ ఉంటుంది.
అవును.
ఏమైంది, ఇచ్చేసినావా?
అయితే చేసినాం ఫ్రెండ్స్. బయట చూడండి ఏమైతే వచ్చేసినా ఇంకా నైట్ అయినా కానీ
అపార్ట్మెంట్లో ఏం భయం కానీ
ఏం భయం లేదు. ఇది చూడండి, మీరు పద్ధతి చూడండి. అసలు ఈయన అసలు పెద్ద ముదురు అయిపోయినాడు, దేశ ముదురు. ఈయనైతే ముదురు మేడం, నువ్వు అప్పుడే ఊరుకనా?
ఏమో 12 అయిపోయింది టైం, 11:20కి ఏదో వచ్చింది ఆర్డర్, ఇచ్చే వరకు 12 అయింది.
కరెక్ట్ టైం అయితే ఇచ్చేసి
సో చూడండి ఆర్డర్ వస్తే హడావుడిగా అట్లా ఉంటుంది. మనం రావాలనుకున్నప్పుడు ఆర్డర్స్ అస్సలు రావు. వద్దులే పడుకుందాం, ఒక రెస్ట్ తీసుకుందాం ఈరోజు అనే వరకు ఆర్డర్లు వస్తాయి.
ఆర్డర్లు వస్తాయి.
సో ఇన్ టైంలో అయితే ఇచ్చేసినాము. సో చూసారు కదా ఏ విధంగా ప్రిపేర్ చేసాము ఏంటి అనేది. సో తనైతే వచ్చి తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంకా మధ్యాహ్నం అలా జరిగింది కాబట్టి ఇప్పుడు అయితే నిలబడి అవుట్ ఫర్ డెలివరీ కొట్టిన తర్వాత అయితే లోపలికి వెళ్తున్నాం.
అవును.
సో ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాం.
అంటే కొంచెం టెన్షన్ అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే ఇక ఎట్లా ఉంటుందండి, హడావుడి హడావుడి అయితే ఫోటో చేసి అయితే చేసిన. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్. ఒక లైక్ అయితే చేయండి. మీ ఒక లైక్ వల్ల అయితే వీడియో సజెషన్ పోతుంది.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friend.